అందరికీ ఈరోజు నేను చామదుంపలు పులుసు చేసుకుంటున్నానమ్మా. మనం ఫ్రై చేసుకున్నాను, ఈరోజు పులుసు చేసుకుంటున్నాను. దాంట్లోకి కావలసినంత తగినంత ఆయిల్, ఎండుమిర్చి, తాలింపు గింజలమ్మ, ఆవాలు, పచ్చెనపప్పు, జీలకర్ర, మెంతులు తాలింపులు వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కట్ చేసి పెట్టుకున్న చామదుంపలు వేసుకోవాలమ్మా. నెక్స్ట్ పసుపు, కొంచెం కారం, సాల్ట్, తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలమ్మా. తర్వాత చింతపులుసు పోసుకోవాలమ్మా. చింతపులుసు పోసుకున్నాక మళ్ళీ తగినంత వాటర్ పోసుకోవాలి. అంటే ఒక 5 నిమిషాలు ఉడికినాకమ్మ బెల్లం ముక్క వేసుకోండి. తర్వాత కొత్తిమీర, గరం మసాలా ఇట్లా వేసుకుంటే బాగుంటుందమ్మా. అంటే దించబోయే ముందల కొత్తిమీర, గరం మసాలా, బెల్లం ముక్క. ఓకే, హాయ్ అమ్మ అందరికీ, Yadlapalli Jhansi lakshmi స్పీకింగ్. ఈరోజు నా భోజనం వచ్చేసరికి చామదుంపల పులుసు, కాకరకాయ ఫ్రై అండ్ గోంగూర పచ్చడి అమ్మ ముద్దలోకి ఉమ్మేస్తున్నాను. అయితే రైస్ వచ్చేసరికి నేను మిల్లులో తెచ్చుకుంటానమ్మా, మా ఊరు మిల్లులో. పాలిష్ తక్కువగా తెచ్చుకుంటాను, ఎందుకంటే రైస్ ఎప్పుడు పళ్ళెంలో తెల్లగా ఉంటే బాగుంటుందని అనుకుంటారు, కానీ ప్రమాదం అమ్మ. అంత తెల్లగా పాలిష్ వేయించుకోబాకండి, పాలిష్ తక్కువ వేయించుకోండి. ఇప్పుడు చామదుంప పులుసుతోటి కుమ్మేస్తా. చామదుంప పులుసు కర్రీ వీడియోలో పెట్టాను చూడండి అమ్మ. నాకు తెలిసి వేడి వేడి అన్నం, చామదుంపల పులుసు అండ్ కాకరకాయ వేపుడు, ఓ ముద్ద గోంగూర పచ్చడి.